ఆరోగ్యకర సమాజం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, విద్యకు వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తోందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. తిలక్ రోడ్డులోని తన కార్యాలయంలో గురువారం ఒకరికి 1,25,000 విలువ చేసే సీఎం సహాయ నిధి ఎల్ఓసి చెక్కులను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ సిటీ నియోజకవర్గంలో ఇంతవరకు 85 మందికి కోటి 47 లక్షల వరకు సీఎం సహాయ నిధి ద్వారా అందజేశామని చెప్పారు. తమ ప్రభుత్వం వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తోందన్నారు. రాష్ట్ర ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పం అన్నారు. అందుకే ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్నామని తెలిపారు. ఎన్టీఆర్ వైద్య సేవలు వర్తించని పేదలకు సీఎం సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం అందజేస్తామని చెప్పారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాజమండ్రిలో సీఎం సహాయ నిధి నుంచి ఒక్క చెక్కు కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఇంకా నగరంలోని సీఎంఆర్ఎఫ్ కు దరఖాస్తు చేసుకునే వారు 82 మంది ఉన్నారని, ఆ అందరికీ 2 నెలల్లోనే నిధులు మంజూరు అవుతాయని తెలిపారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని 15 రోజులకు ఒకసారి సందర్శించి మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో రాజమండ్రి పార్లమెంటు కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి రాష్ట్రంలో అనేక మందికి ఎన్టీఆర్ వైద్య సేవలోని వర్తించినవి వైద్యం సొంత ఖర్చుతో చేసుకున్న వాళ్ళందరినీ కూడా ఆదుకునే కార్యక్రమం తీసుకుంటా ఉంది ఈ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఒకటే, ఆరోగ్యకరమైన మానవ వనరులు ఉండాలి, తద్వారా ఆరోగ్యకరమైన సమాజం మనం స్థాపించడానికి అవకాశం ఉంది. ఆ ఆరోగ్యకరమైన మానవ వనరుల కోసం ఒక పక్కన ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్రజలకి ఉచితంగా వైద్యం అందించడం ఒకటైతే, అక్కడ వర్తించినది ఎవరైతే సొంత ఖర్చులు పెట్టుకుంటా ఉన్నారో దాంట్లో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సుమారు 40 నుంచి 50% వారికి ఆదుకునే ప్రక్రియను కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉంది. గత 10 నెలలుగా కేవలం రాజమండ్రి సిటీ నియోజకవర్గ పరంగా 84 మందికి 1,46,00,000తోటి ఈరోజు రాజమండ్రి నియోజకవర్గంలో 84 మందిని మనం ఆదుకోవడం జరిగింది. వాళ్ళందరికీ చెక్కులు ఇవ్వడం, వాళ్ళందరూ కూడా ఆ 1,46,00,000 కూడా ఉపయోగించుకోవడం జరిగింది. ఈ రోజున ఎల్ఓసి కింద ఒక ఫైల్ సుమారు 1,25,000, అంటే ఈ యొక్క ఫైల్తో కలిపి 85 ఫైల్స్ 1,47,25,000 ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ప్రజల్ని ఈ కూటమి ప్రభుత్వం ఆదుకుందని చెప్పి చాలా గర్వంగా తెలియచేస్తూ, ఇంకా 82 ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి. 82 ఫైల్స్ కూడా సుమారు కోటి రూపాయలు విలువ చేసే ఫైల్స్, అవి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర శాంక్షన్ అవ్వడానికి పెండింగ్ ఉన్నాయి. అవి కూడా అతి దగ్గరలో శాంక్షన్ చేసుకొని వాళ్ళందరికీ కూడా సాయపడే విధంగా ఆర్థికంగా వారికి ఉపయోగపడే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తా ఉందని ఈరోజు ప్రజలకు తెలియజేస్తూ రాజమండ్రి ప్రజలను అభ్యర్థిస్తా ఉన్నాను. ఎవరైతే ఇలా ముఖ్యమంత్రి సహాయ నిధి యొక్క సహకారం కోరుకుంటా ఉన్నారో, ఎవరైతే ఎన్టీఆర్ వైద్య సేవలో వర్తించకుండా సొంత డబ్బుతోటి వైద్యం చేయించుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజమండ్రి సిటీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని సంప్రదించండి. ఇక్కడికి రండి, మా యొక్క సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి అర్జీ పెట్టుకొని అక్కడి నుంచి మనకు వచ్చే అమౌంట్ ద్వారా మీ యొక్క ఆర్థిక సమస్యల్ని అధిగమించడానికి ఉపయోగించుకోవాలని వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
సరే.
ఓకే.